అన్ని రకాలుగాను ఎదుర్కొని ఈ రోజు మీ అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో యువతకి పోలీస్ అంటే ఎంత నమ్మకమో, పోలీస్ అంటే ఎంత వాళ్ళకి ప్యాషన్ చెప్పాలంటే ఆరు వేల ఆరు వందల పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తే సుమారుగా ఐదు లక్షల మంది పార్టిసిపేట్ చేశారు సార్. ఐదు లక్షల మంది యువత ఈరోజు అప్లికేషన్లు పెట్టారు. అంటే ఎంత మందికి ఈ రోజు ఒక క్రమశిక్షణగా పోలీస్ వ్యవస్థలో ముందుకెళ్లాలని కోరిక ఉందో మనందరికీ కూడా తెలుస్తుంది. మీ అందరికీ చెప్పాలి, ఎందుకంటే ప్రతిసారి కూడా ఒక మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తూ అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు కూడా తీస్తున్నారు. ఈ సందర్భంగా ఈ వేదిక మీద ఒక విషయం కూడా నేను చెప్పాలి. రెండు వేల ఒకటి డిఎస్సిలో నేను కూడా ఆ రోజు టీచర్నే. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డిఎస్సిలో నేను ఆ రోజు టీచర్ గా సెలెక్ట్ అయ్యి మళ్ళా అదే మంత్రివర్గంలో ఈ రోజు హోమ్ మినిస్టర్ గా మీ అందరి ముందు నిల్చునే ఒక బృహత్తరమైన అవకాశం. అందుకే అంటుంటా నేను ఒకసారి అదృష్టవంతురాలని అని. ఈ రకంగా మీ అందరి ఆశీస్సులు తీసుకునే ఒక మంచి అవకాశం. ఈ ఎంత ట్రాన్స్పరెంట్ గా జరిగిందంటే సుమారుగా రెండు వేల ఐదు రిట్ పిటిషన్లు వేశారు. అన్నింటినీ కూడా తిప్పికొట్టుకున్నాం. మీ అందరికీ కూడా ఎక్కడా కూడా చిన్న అవినీతికి గాని, ఎక్కడా కూడా చిన్న రికమెండేషన్స్ కి గాని ఎక్కడ తావు లేకుండా ఈ రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఫిజికల్ టెస్టులు చేసేటప్పుడు కూడా టెక్నాలజీనే పర్యవేక్షణ అధికారి కింద పెట్టాం గానీ ఒక మనిషిని కూడా పర్యవేక్షణ అధికారి కింద పెట్టలే. ఈ విషయం కరెక్ట్ గా కంపల్సరీగా మీ అందరికీ తెలియాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజు రన్నింగ్ సిస్టమ్ మీ అందరికీ కూడా సీసీటీవీ కెమెరాస్ ఫుల్ గా అక్కడ పెట్టడమే కాదు, పరుగు పరీక్షలకి కూడా ఆర్ఎఫ్డి ఆర్ఎఫ్ఐడి చిప్స్ కూడా పెట్టి బయోమెట్రిక్ హాజరు పెట్టి ఎత్తు బరువు కూడా తీసే క్రమంలో టెక్నాలజీని బేస్ చేసుకున్నాం. ఈ రోజు టెక్నాలజీని ఎంత అడాప్ట్ చేసుకున్నామంటే ఎక్కడ కూడా నేరం జరిగిన తర్వాత మనం రియాక్షన్ కన్నా నేరం జరగక ముందే ఈ రోజు మనందరం కూడా పర్యవేక్షించుకోవాలి. నేర నేర రహిత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ఒక మంచి ప్రతిపాదనకి ఈ రోజు పోలీసు శాఖ కూడా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ రోజు ఇన్వెస్టిగేషన్ లో కూడా నేరం జరిగిన తర్వాత నేరం జరిగిన తర్వాత జైలుకి వెళ్ళొచ్చు, ఎన్ని రోజుల తర్వాత ఎప్పుడో శిక్ష పడుతుంది అనే కన్నా నేరం జరిగి ఇంకా జైల్లోనే ఉండగానే శిక్ష పడే పరిస్థితిలో ఈ రోజు ఈ రోజు న్యాయ వ్యవస్థని కూడా మనం పటిష్టం చేసుకునే పరిస్థితి, ఇన్వెస్టిగేషన్ లో కూడా త్వరితగతిన చేయడానికి టెక్నాలజీని ఉపయోగించుకునే పరిస్థితి. ఈ రోజు ఎంతవరకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సార్ తీసుకున్న టెక్నాలజికల్ గా తీసుకుంటే ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్స్ కానీ, సీసీటీవీస్ కానీ, డ్రోన్స్ కానీ, పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి నేరస్తుల్లో ఒక భయాన్ని, ప్రజల్లో ఒక భద్రతని కూడా కల్పించిన పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు మీరందరూ కూడా ఖాకీ చొక్కా వేసుకోబోతున్నారు. చాలా మందికి ఒక కల, చిన్నప్పుడు మీ అమ్మా నాన్న పుట్టిన వెంటనే నాలుగో సంవత్సరంలో ఐదో సంవత్సరంలోనో ఏ పండక్కో ఒక పోలీస్ యూనిఫామ్ తో ఒక ఫోటో ఉండే ఉంటది చాలా మంది దగ్గర. ఉందో లేదో ఒకసారి మీరు కూడా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి తల్లిది, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళకి పోలీస్ అంటే ఒక ప్యాషన్. ఈ రోజు కూడా చూసుకుంటే ఈ రోజు కూడా చూసుకుంటే ఈ ఆరు వేల మంది దాంట్లో సుమారుగా ఎక్కువగా హైయెస్ట్ ఉన్న వాళ్ళు కూడా శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఉత్తీర్ణులైన వాళ్ళే చాలా మంది ఉన్నారు. చాలా మందికి పోలీస్ కాకి చొక్కా వేసుకోవడం అంటే ఒక ప్యాషన్. ఆ ప్యాషన్ నే ఈ రోజు మా ధ్యేయంగా మలుచుకొని ఇక్కడికి అందరూ ఇక్కడికి వచ్చారు. ఎన్నో కష్టాలు పడి ఉంటారు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పొజిషన్ లో చూడటానికి. అందుకే మీతో పాటు మీ తాలూకా ఉన్నతిని మీ తల్లిదండ్రులు కూడా చూసి ఆనందించాలి అని ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరితోని కూడా ఈ సంతోషాన్ని పాలు పంచుకునేటట్టుగా చేసుకోవటానికి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఎంపికైన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు అప్పట్లో మహిళా కండక్టర్లు ఏర్పాటు చేసింది కూడా ఫస్ట్ టైం తీసుకొచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే. మీ అందరికీ తెలుసు, ఆర్మడ్ రిజర్వ్ పోలీసులు ఇంతకు ముందు మహిళలు ఉండేవారు కాదు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఆర్మడ్ రిజర్వ్ పోలీసుల్లో కూడా మహిళలు ఉండాలి, మహిళలు అన్నింటిలోనే ముందుకెళ్తారని ఆ రోజు కూడా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఆర్మడ్ రిజర్వ్ పోలీసులుగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారిది. అప్పట్లో శక్తి టీమ్స్ అన్ని సెపరేట్ గా ఏర్పాటు చేసి, శక్తి వెహికల్స్ ఏర్పాటు చేసి, శక్తి అనే యాప్ ను కూడా ఏర్పాటు చేసుకుని ఆ రోజు మహిళల భద్రత గురించి ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి. ఈ సందర్భంగా పెద్దలు ఉన్నారు మాట్లాడడానికి. నేను ఒకటే ఒకటే చెప్తున్నా, ఖాకీ చొక్కా అనేసరికి అది పవర్ కాదు. ఖాకీ చొక్కా అనేది ఒక బాధ్యత, ఖాకీ చొక్కా అనేది ఒక భరోసా. ఒక సాయంత్రం కాలేజ్ అయిపోయిన ఆడపిల్ల బయటకు వెళ్తుంటే ఈవ్ టీజింగ్ ఎదుర్కొంటానేమో భయపడితే ఎక్కడో దూరాన కాకి చొక్కాల ఒక కానిస్టేబుల్ డ్యూటీలో నుంచోక్కర్లే, మామూలుగా కూడా నుంచున్నా చాలు నేను ప్రశాంతంగా మా ఇంటికి వెళ్తాను అని చెప్పేదానికి ఒక భరోసా, ఒక కాకి చొక్కా, అదే పోలీస్ యూనిఫామ్. ఆ పోలీస్ యూనిఫామ్ ఈ రోజు మీ ఒంటి మీద పడబోతుంది. ఆ దాని అర్థం ఏంటంటే ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకున్న ఒక అవకాశం. భద్రతని బాధ్యతగా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి కూడా నేను పాదాభివందనం చేయాలి. ఎందుకంటే పోలీసు ఉద్యోగంలోకి పంపించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. పగలుండదు, రాత్రి ఉండదు, పండగ ఉండదు, పబ్బం ఉండదు. ఈ రోజు తుఫాన్ వచ్చినా నీ కొడుకు బయటికి వెళ్ళాలి. ఒక ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగినా నీ కొడుకు బయటికి వెళ్ళాలి. ఒక పండగలో ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు తలెత్తుతాయని భయం వేసినా నీ కొడుకు బయటికి వెళ్ళి ఆ ప్రజలందరికీ కాపలా కాయాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నీ కొడుకుని ప్రజా రక్షణ గురించి, ప్రజా సేవ గురించి ఎంతో పెద్ద మనసుతో నీ కొడుకుని పోలీస్ వ్యవస్థలోకి పంపించిన ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి కూడా పోలీస్ శాఖ తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, బాధ్యతగా భరోసాగా పనిచేయండి. ఇక్కడున్న ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా అదృష్టవంతుడు. ఎందుకంటే ఒక విజనరీ నాయకుడు, ఒక ప్రజా నాయకుడు, ఇద్దరి దగ్గర కూర్చొని మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడమే కాదు, మీ శిక్షణ పూర్తి చేసుకుని తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకుని ఒక మంచి పోలీస్ గా బయటకు వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్ర భద్రతకి, ఈ రాష్ట్ర భరోసాకి ప్రజలందరికీ కూడా నమ్మకంగా మంచి పేరుతో మీరు ఉద్యో మీ మీ తాలూకా బాధ్యతను నెరవేర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పోలీస్ కుటుంబంలోకి స్వాగతం పలుకుతూ మంచి అవకాశం ఇచ్చారు నాకు. ఇది నిజంగా ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రలో నాకంటూ ఒక అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా పాదాభివందనం చేసుకుంటూ, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Ma'am, your vision and commitment to law, order, and public safety inspires all of us. The uniform is more than just a cloth. It is a commitment, a promise to serve, protect, and uphold justice. Today we celebrate those who have successfully made that promise a reality, trusting, turning their dreams into badges of honor. As part of the Yuvagalam initiative, we have witnessed countless stories of dedication.